ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలల కాలం పూర్తి చేసుకుంది. వైసీపీ లక్ష్యంగా కూటమి రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. మాజీ సీఎం జగన్ ప్రభుత్వ వ్యతిరేకత ఆధారంగా రాజకీయం చేస్తున్నారు. త్వరలో ప్రజల్లోకి వెళ్లడానికి డిసైడ్ అయ్యారు. ఇదే సమయంలో పాలన, రాజకీయంగా తీసుకున్న నిర్ణయాలపైన కూటమి పార్టీలో మిశ్రమ స్పందన కనిపిస్తోంది. ఇదే సమయంలో పది నెలల్లో కూటమి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలపైన ఒక ప్రముఖ సర్వే సంస్థ వెల్లడించిన రిపోర్టులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు ఈ రిపోర్ట్ వైరల్గా మారిపోయింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అనూహ్యంగా నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పది నెలల పాలన పూర్తి చేసింది. వైసీపీ పదకొండు సీట్లకే పరిమితం కావడంతో ఇక ఇప్పట్లో వైసీపీ కోలుకోవడం సాధ్యం కాదనే అభిప్రాయం కూటమి నేతల్లో కనిపిస్తుంది. వైసీపీ తమకు వచ్చిన నలభై శాతం ఓటు షేరు ఉందనే నమ్మకంతో ముందుకు దూసుకు వెళుతుంది. కాగా పది నెలల కాలంలో కూటమి నుంచి గెలిచిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల పనితీరుపై ఓ ప్రముఖ సర్వే సంస్థ పబ్లిక్ మూడ్ తెలుసుకునేందుకు ప్రయత్నం చేసింది. ఈ సర్వే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పది నెలల కాలంలోనే కూటమి నుంచి డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలపైన వారి నియోజకవర్గాల్లో ముప్పై శాతం కంటే తక్కువ ఆమోదం కనిపిస్తోందని వెల్లడించింది. కూటమి పార్టీకి చెందిన డెబ్బై ఒక్క మంది పైన పది నెలల కాలంలో ఈ స్థాయిలో వ్యతిరేకత రావడానికి కారణాలు సర్వే సంస్థ వెల్లడించింది. ఇదే సర్వే సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట నలభై ఎనిమిది స్థానాలు వస్తాయని అంచనా వేయగా నూట యాభై ఒక్క సీట్లు జగన్ పార్టీ నాడు దక్కించుకుంది. డెబ్బై ఒక్క మంది కూటమి ఎమ్మెల్యేలపైన ప్రజా వ్యతిరేకత ఉందని సర్వేలో తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం పరిస్థితి చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఎమ్మెల్యేలు ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో జోక్యం చేసుకోవడం, వారే సొంతంగా నిర్వహించడం పైన పెద్ద స్థాయిలో ఫిర్యాదులు ఉన్నట్లు వెల్లడించింది. దీంతో పాటు లిక్కర్ సెటిల్మెంట్స్, మైనింగ్ ప్రతి విషయంలోనూ లంచాలు, కాంట్రాక్టర్ల నుంచి డబ్బులు వసూలు చేయడం వంటివి వ్యతిరేకతకు ప్రధాన కారణంగా సర్వే వెల్లడించింది. పలువురు ఎమ్మెల్యేలు వ్యాపారుల నుంచి వసూళ్లతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాల నుంచి లంచాలు కూడా తీసుకుంటున్నట్లు వెల్లడించారు. అదేవిధంగా పార్టీ క్యాడర్తో దూరంగా ఉండడంతో పాటు గెలిచిన తర్వాత నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడంతో కార్యకర్తలకు నాయకులకు మధ్య దూరం పెరిగిందని చెప్పుకొచ్చారు. జగన్ పాలనను తిరస్కరించి కూటమికి పట్టం కట్టిన పది నెలల కాలంలోనే ఈ స్థాయిలో వ్యతిరేకత కనిపించడం కూటమికి డేంజర్ బెల్గా భావించాలని సూచించారు. అటు జగన్ పదే పదే ప్రభుత్వం పైన భారీగా వ్యతిరేకత ఉందని చెప్పుకొస్తున్నారు. సంక్షేమ పథకాల అమలు విషయంలో గ్రామీణ ప్రజల్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది. మరి ఈ పరిస్థితిని సీఎం చంద్రబాబు, పవన్ ఏ విధంగా సరిదిద్దుకుంటారు? రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తికరంగా మారింది.